తెలంగాణ రాజకీయాల్లోకి tdp అధినేత chandrababu naidu తిరిగి రావాలని టీవీ ఫైవ్ జర్నలిస్ట్ మూర్తి పట్టుబట్టడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇటీవల చంద్రబాబు నాయుడుతో మూర్తి నిర్వహించిన ఇంటర్వ్యూలో తెలంగాణలో tdp ని విస్తరించి ఇక్కడ కూడా ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలను గెలవాలని మూర్తి తీవ్రంగా ఒత్తిడి చేసిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. తెలంగాణలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి బలమైన పునాదులున్నాయని, ఇక్కడి ప్రజల్లో ఇప్పటికీ చంద్రబాబు పట్ల అభిమానం ఉందని మూర్తి పదే పదే నొక్కి చెప్పినట్లు తెలుస్తోంది. తెలంగాణకు వస్తే ఇక్కడ ఉన్న వార్తా ఛానళ్లు, ముఖ్యంగా ఎల్లో మీడియా tdp కి మద్దతుగా నిలుస్తాయని మూర్తి భావిస్తున్నట్టు తెలుస్తోంది. బహుశా అందుకే చంద్రబాబును తెలంగాణ రాజకీయాల్లోకి రావాలని మూర్తి అంతగా ఫోర్స్ చేసినట్లు అర్థమవుతోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణకు నువ్వు రావాలి, తెలంగాణలో tdp ని విస్తరించి ఇక్కడ ఎంపీ, ఎమ్మెల్యేలను గెలవాలి అంటూ మూర్తి చంద్రబాబుపై తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చిన దృశ్యాలు ఇంటర్వ్యూలో స్పష్టంగా కనిపించాయి. చంద్రబాబును తెలంగాణకు రప్పించడం ద్వారా తన మనసు మార్చాలని మూర్తి గట్టిగా ప్రయత్నించినట్టు స్పష్టమవుతోంది. టీవీ ఫైవ్ మూర్తి ఈ మంకుపట్టు వెనుక గల కారణాలు ఏంటి? కేవలం tdp విస్తరణేనా లేక ఇంకేదైనా ఉద్దేశం ఉందా అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఏదేమైనా తెలంగాణ రాజకీయాలపై చంద్రబాబు తిరిగి దృష్టి సారించారని ఒక జర్నలిస్ట్ ఇంతగా పట్టుబడ్డం మాత్రం సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తోంది. మూర్తి పట్టుదల చంద్రబాబు మనసు మార్చుతుందా? తెలంగాణలో tdp కి మళ్లీ పూర్వ వైభవం వస్తుందా అనేది కాలమే నిర్ణయించాలి.
సరే, ఇప్పుడు జాతీయ పార్టీ లాగా తెలుగుదేశం ఇతర ప్రాంతీయ పార్టీలకు భిన్నంగా దేశ రాజకీయాలను శాసించి ప్రధానుల్ని గవ రాష్ట్రపతుల్ని నిర్ణయించిన స్థాయిలో ఉన్న పార్టీ ఇప్పటికి కూడా అది కంటిన్యూ చేస్తున్నారు. ఈసారి ఎన్డీఏలో కూడా తెలుగుదేశం కీలక భాగస్వామి. సో పార్టీ ఎక్స్పాన్షన్ తెలంగాణ లేదా అండమాన్లో కూడా మీరు మున్సిపాలిటీని గెలిచారు బీజేపీతో కలిసి, ఎన్డీఏ కూటమి ఏర్పడక ముందే మీరు గెలిచారు అండమాన్లో. సో పార్టీ జాతీయ నాయకత్వం ఇతర రాష్ట్రాలకు విస్తరణ, ఒక ఐదారు ఎంపీలు ఎక్కడైనా గెలవడం లాంటి థాట్ ప్రాసెస్ జరుగుతుందా పార్టీలో?
నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పెట్టిన విధానం కానీ తెలుగు జాతి అభివృద్ధే ధ్యేయంగా తెలుగువారు ఎక్కడున్నా వాళ్ళని ఎంపవర్ చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పెట్టాం. అదే సమయంలో వేరే రాష్ట్రాల్లో విస్తరించాలి అనే ఆలోచన మొన్నటి వరకు లేదు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి రెండు రాష్ట్రాల్లో కొంత ఇబ్బందులు వచ్చినా దాన్ని ముందు తీసుకెళ్తాం. అండమాన్ లాంటి ప్లేసుల్లో మున్సిపల్ చైర్మన్ ఇవన్నీ కావడం ఇవన్నీ కూడా వచ్చాయి. ఇంకా భవిష్యత్తులో కూడా అక్కడ పరిస్థితులను బట్టి will act
Telangana మీద ఫోకస్ అయితే ఉందా?
డెఫినెట్గా ఉంటుంది.
ఎందుకంటే ఫౌండేషన్ కదా.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెట్టింది అక్కడ.
ఎమ్మెల్యే క్వార్టర్స్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎందుకంటే మీరు జైల్లో ఉన్నప్పుడు కానీ ఇతరత్ర మీ మీద వ్యక్తిగతంగా హననాలు చేసినప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా ఖమ్మంలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కువ నిరసనలు జరిగినాయి. హైదరాబాద్లో చాలా పెద్ద నిరసనలు జరిగినాయి. ఇప్పటికీ తెలంగాణలో గట్టి ఫౌండేషన్ ఉండి కార్యకర్తలు పనిచేసే తెలుగుదేశం కోసం.
బాగా చేశారు ఉన్నారు. దాన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇక్కడే కాదు, ఎన్ఆర్ఐస్ అంతా ఉన్నారు. నేను అందుకే చెప్పాను, రెండు వేల నలభై ఒకటికి తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ జాతిగా ఉండాలి, అబో జూయిష్.